పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం నుండి రెండవ వచనం వరకు చదువుదాం.
గొప్ప సాక్షి సమూహము.
అయితే మన విశ్వాసము దేని మీద ఆధారపడి ఉండాలి? మొదటి మాట ఏంటంటే చూడండి ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనం.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని
దేవుడు మృతులలో నుండి
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని
ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన
నీ హృదయమందు విశ్వసించిన ఎడల
నీవు రక్షింపబడుదువు.
నీవు రక్షింపబడుదువు. చాలండి. ఇంకో మాట చదువుదాం. 34వ కీర్తన 8వ వచనం. 34వ కీర్తన 8వ వచనం.
యెహోవా ఉత్తముడని
యెహోవా ఉత్తముడు అని రుచి చూచి తెలుసుకొనుడి,
రుచి చూచి తెలుసుకొనుడి. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు.
ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఇక్కడ ఒక మాట కనిపిస్తుంది ఏంటంటే, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. అంటే ఇక్కడ మన విశ్వాసం దేని మీద ఆధారపడి ఉండాలి అంటే, ఆ దేవునితో మనకున్నటువంటి వ్యక్తిగత ఆత్మీయ బంధాన్ని బట్టి మన విశ్వాసం ఆధారపడి ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే ఇక్కడ అందరూ కొంచెం జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఏమన్నాడంటే, యెహోవా ఉత్తముడు అని రుచి చూచి తెలుసుకొనుడి. మరి ఎవరు రుచి చూస్తే వాళ్ళకే తెలుస్తుంది, అవునా కాదా? ఎవరు రుచి చూస్తే వాళ్ళకే తెలుస్తుంది. మరి దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రేమ, దేవుని యొక్క గొప్ప కార్యాలు ఎవరికి తెలుస్తాయి అంటే రుచి చూచి తెలుసుకున్న వారికి అవి తెలుస్తాయి. హల్లెలూయా. మీకు బైబిల్లో ఒక ఉదాహరణ చూపిస్తా. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయము 34వ వచనం నుండి 37వ వచనం వరకు.
దాసుడగు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాచుచుండు సింహములను ఎలుగుబంటియును వచ్చి పొదలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని. అది నా మీదకి రాగా దాని గెడ్డము పట్టుకొని దాని కొట్టి చంపితిని. మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితిని. జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒక దాని వలె అగుననియు, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించునని చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ సందర్భం ఏంటంటే ఇస్రాయేల్కి ఫిలిష్తీయులకి యుద్ధం జరుగుతోంది. మరి ఫిలిష్తీయుల్లో నుంచి గొలియాతు వచ్చి ఇస్రాయేల్ మీద సవాల్ చేస్తున్నాడు. నన్ను ఎవడైనా గెలవగలిగిన వాడు ఉంటే మీరు గెలవండి అని చెప్పి సవాల్ చేస్తున్నాడు. సవాల్ చేస్తుంటే సౌలు అలాగే ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆ గొలియాతును చూసి చాలా భయపడిపోతున్నారు. అటువంటి సందర్భంలో దావీదు తన అన్నలను పరామర్శించడానికి ఆ యుద్ధం దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు ఆ ఫిలిష్తీయుడైనటువంటి ఆ గొలియాతు మరి ఆ సవాల్ చేయడం దావీదు వింటాడు. దావీదు విని మరి సౌలు దగ్గరికి వెళ్ళి అంటాడు కదా, మీరెవరో యుద్ధం చేయకపోతే నేను యుద్ధం చేస్తాను అంటే ఆ సౌలు ఏమంటాడంటే, మహారాజు పైన చూడండి,
ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని
సౌలు అంటున్నాడు 33వ వచనంలో, ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యము నుండే యుద్ధాభ్యాసము చేసిన వాడని దావీదుతో అనెను. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరి దావీదు ఏమన్నాడు అని అంటే కనుక, ఆ మాటకు దావీదు ఏమన్నాడు అంటే, నీ దాసుడనైన నేను నా తండ్రి గొర్రెలను కాయుచుండగా సింహము ఎలుగుబంటి వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దాన్ని తరిమి చంపి దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదకి రాగా దాని గడ్డము పట్టుకొని దాన్ని కొట్టి చంపి తిని, మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపి తినే, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు. ఈ 37వ వచనం చాలా మనం గమనించాలి. ఆ సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించునని చెప్పెను. ఈ మాట గమనించండి.
ఆ దావీదులో ఒక విశ్వాసం కనపడుతుంది. ఇప్పుడు ఏమంటున్నాడంటే, సౌలు ఏమన్నాడు? అరే అబ్బాయి, నువ్వు పిల్లోడివి, నువ్వు బాలుడివి, వాడు చూస్తేనేమో వాడు 6 మూరల జానడు ఉన్నాడు, మేమే భయపడుతున్నాము, మేమే వణిగిపోతున్నాం వాడు ఎంగ చూసి, కనుక నువ్వు బాలుడు కదా, నువ్వు ఎలాగో యుద్ధం చేయగలవు వాడితో, ఆ గొలియాతుతో అని అంటే, ఈ దావీదు అంటున్నాడు, తన జీవితంలో దేవుడు చేసిన కార్యాన్ని చెబుతున్నాడు అక్కడ. హల్లెలూయా. తన జీవితంలో దేవుడు జరిగించిన కార్యాన్ని చెబుతున్నాడు. అంటే ఆల్రెడీ దేవుని కార్యాన్ని రుచి చూచి తెలుసుకున్నాడు దావీదు. ఏమండి, ఆ సింహం యొక్కయో ఆ ఎలుగుబంటి యొక్కయో ఆ దానిలో నుండి, ఆ అపాయములో నుంచి నన్ను తప్పించిన దేవుడు ఇదిగో సున్నతి లేని ఫిలిష్తీని ఆ గొలియాతు చేతిలో నుండి కూడా నన్ను రక్షించగలడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఒక విశ్వాసం కనపడుతుంది చూడండి. ఏంటి ఆ విశ్వాసము? గతములో నా జీవితంలో కాపాడిన దేవుడు, గతములో అపాయము నుండి కాపాడిన దేవుడు, గతములో నా జీవితంలో ఆయన కాపుదలు ఇచ్చిన దేవుడు ఈ సున్నతి లేని ఫిలిష్తీని చేతిలో నుండి కూడా నన్ను కాపాడగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన విశ్వాసం ప్రియ దేవులారా అనుభవంతో కూడినటువంటి విశ్వాసంగా ఉండాలి. అనుభవం ఉండాలి విశ్వాసంలో. ఏమండి, అందుకని రక్షణను గూర్చిన అనుభవ జ్ఞానము చేత మీరు నడుచుకోండి అని పౌలు మాట్లాడతాడు. ఏమండి, అనుభవ జ్ఞానం చాలామందికి రక్షణ పొందుతున్నారు, కానీ ఏమండి అనుభవం అనేది దేవునితో నడిచే అనుభవం, దేవునితో జీవించే అనుభవం, దేవునితో పెనుగులాడే అనుభవం, ఏమండి దేవుని పాదాలు పట్టుకున్న అనుభవం చాలామంది సంపాదించుకోలేకపోతున్నారు. కానీ ప్రియ దేవులరా, నువ్వు దేవుని పాదాలు పట్టుకుని ఆయనతో పెనుగులాడితే కనుక దేవుడు యాకోబుని ఇశ్రాయేలు మార్చినట్టుగా నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు ఆయన. హల్లెలూయా. నువ్వు ఆయన పాదాలు పట్టుకొని పెనుగులాడాలి నువ్వు. ఏమండి, మనం వాస్తవంగా మనం దేవుడు గొప్పవాడండి, దేవుడు మంచివాడండి, దేవుడు ప్రేమించేవాడండి, దేవుడు సహాయం చేసేవాడండి వింటున్నాం. కానీ మన సొంత ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉందా దేవునితో మనకున్న అనుబంధం? బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, హానోకు. హానోకు గురించి ఏముంది బైబిల్లో? హానోకు దేవునితో నడిచిన వాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవునితో నడిచినప్పుడు, దేవునితో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏం తెలుస్తుంది? దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు తెలుస్తూ ఉంటాయి. హల్లెలూయా. దేవుని గొప్పతనం తెలుస్తూ ఉంటుంది, దేవుని ప్రేమ తెలుస్తూ ఉంటుంది, దేవుని యొక్క కృపా కార్యములు అనుభవించగలుగుతారు. అదే ప్రియ దేవులరా, మన విశ్వాసము దేని మీద ఆధారపడి ఉండాలి అంటే మన జీవితంలో గతంలో దేవుడు చేసిన కార్యాలు. నేను ఇంకా అర్థం అవడానికి ఇంకో మాట చెబుతాను. ఏంటంటే, ఒక ఆయన సంఘంలో ఒక విశ్వాసి పాస్టర్ గారి దగ్గరికి వచ్చారు. చాలాసార్లు మీరు విన్నారు, అయినా మళ్ళా చెబుతాను నేను. పాస్టర్ గారి దగ్గరకు వచ్చాడు ఒక విశ్వాసి, యవనస్తుడు. వచ్చి అంటున్నాడు కదా, పాస్టర్ గారు నేను ఇక చర్చి మానేస్తానండి, ఈ దేవుడు నాకేం కార్యాలు చేయట్లేదు, ఈ దేవుడు నాకేమీ అసలు నన్ను పట్టించుకోవట్లేదండి, నేను చర్చి మానేస్తాను అని అంటే పాస్టర్ గారు అన్నారండి, నాయన మానేద్ది కానీ ముందు నేను చెప్పిన పని చెయ్యి అన్నాడంట. ముందు నేను చెప్పిన పని చెయ్యి. ఏంటండి అని అంటే, నువ్వు ఇంటికి వెళ్ళు, ఇంటికి వెళ్ళి మోకరించి దేవుడు నీ జీవితంలో చేసినటువంటి కార్యాలు ఒక్కొక్కటి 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 నువ్వు పేపర్ మీద రాయి. పేపర్ మీద రాసి ఆ పేపర్ తీసుకొని నా దగ్గరికి రా, నాకు ఇచ్చిన తర్వాత అప్పుడు మానేద్దిగా నువ్వు చర్చి అన్నాడట. అంటే ఇక ఆయన వెళ్ళాడు, ఆ యవనస్తుడు వెళ్ళాడు, తన ప్రార్థన గదిలో కూర్చున్నాడు, మోకరించాడు, పేపర్ పట్టుకున్నాడు. ఇక దేవుడు చేసిన కార్యాలన్నీ కూడా 1 by 1, 1 by 1, 1 by 1, 1 by 1 రాయడం మొదలుపెట్టాడు. అలా రాస్తూ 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 అంట 99 కార్యాలు రాశాడంటండి. హల్లెలూయా. 99 దేవుడు చేసిన మేలులు 99 రాశాడంట. ఆ 99 రాసేటప్పటికి ఇతని మనసులోనంట విశ్వాసం పెరిగిపోతుందంట. హల్లెలూయా. విశ్వాసం పెరిగిపోతుంది, దేవుని మీద నమ్మకం పెరిగిపోతుంది. అరే, నా జీవితంలో ఇన్ని కార్యాలు చేసిన దేవుడు ఇప్పుడు నేను అడుగుతున్న ఈ ఒక్క కార్యాన్ని చేయకుండా ఉండగలడా? ఆ పేపరు పెన్ను అక్కడ పడేసేసి దైవజనుడి దగ్గరికి పరిగెత్తుకుంటా వచ్చి, నేను చర్చి మారను, నా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. నా జీవితంలో ఎన్నో అనుభవించానండి కార్యాలు, నా జీవితంలో ఎన్నో చూశాను దేవుని కార్యాలు, నా పట్ల దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు, నేను ఎందుకు మానుతాను చర్చి? నిజంగా ప్రియదేవులారా, అదేంటో తెలుసా? యెహోవా ఉత్తముడు అని రుచి చూచి తెలుసుకొనుడి. ఆయన రుచి చూస్తే, ఆయన కార్యాలు రుచి చూస్తే, ఆయన మేలులను రుచి చూస్తే నువ్వు చెప్పకుండా ఉండలేవు, నువ్వు చెప్పకుండా ఉండలేవు. దేవుణ్ణి ఎప్పుడూ విడిచిపెట్టవు నువ్వు, దేవునికి ఎప్పుడూ దూరం కావు నువ్వు. ఎందుకంటే నీ జీవితంలో ఎన్నో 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 కార్యాలు చేసే దేవుడు ఆయన. ఏ శోధన వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, ఏదొచ్చినా సరే నీలో ఒక విశ్వాసం ఉండదు. ఏంటో తెలుసా? నా జీవితంలో గతంలో ఇన్ని కార్యాలు చేసిన దేవుడు భవిష్యత్తులో కూడా చేయుటకు ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దావీదు ఒకే మాట అన్నాడు, సింహం యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను కాపాడిన దేవుడు ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను కాపాడగలడు.
దాన్ని ఏమంటారు? విశ్వాసం. ఎక్కడి నుంచి వచ్చింది అది? గతములో సింహం యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి తనను కాపాడిన దేవుడు ఆ గొలియాతు చేతిలో నుండి కూడా కాపాడగలడు అనే విశ్వాసం ఆయనలోకి వచ్చేసింది. హల్లెలూయా. ఆ విశ్వాసంతో వెళ్ళాడు. ఏమండి, 5 రాళ్ళు తీసుకున్నాడు, ఒడిసెలు పట్టుకున్నాడు, ఆ సంచిలో వేసుకున్నాడు, ఒక రాయి తీసుకున్నాడు, ఒడిసెల్లో పెట్టాడు, గిరగిరగిర తిప్పి ఒక్క దెబ్బే గొలియాతు పడిపోయాడు. హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చింది అంత గొప్ప కార్యం? ఎలా చేయగలిగాడంటే విశ్వాసము. ఆ విశ్వాసం ఎక్కడి నుంచి వచ్చింది? గతములో తన జీవితంలో దేవుడు చేసిన కార్యములను బట్టి ఆ విశ్వాసము దావీదు హృదయంలో సమృద్ధిగా ఉంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మనం దేవునితో మనకున్నటువంటి అనుబంధం, దేవునితో మనకున్న ఆత్మీయ బంధం, దేవునితో మనం నడిచేటటువంటి ఆ యొక్క ఆత్మీయ బంధాన్ని బట్టి మనలో ఏముంటుంది? విశ్వాసం ఉంటుంది. ఒకవేళ మనం తోమాని అడిగామనుకోండి, యేసు ప్రభు లేచాడా అని, తోమా ఏం చెబుతాడు? భలేవాడివయ్యా, నా చేతులతో నేను తాకి చూశాను ఆయన్ని. చెబుతాడా లేదా? చెబుతాడా లేదా? పేతురు నీ సంగతి ఏంటి చెప్పంటే, బాబు నేను సముద్రంలో మునిగిపోతుంటే ఆయన చెయ్యి పట్టుకొని లేపాడు నన్ను. హల్లెలూయా. ఏంటిది అది? ఏంటిది అది? విశ్వాసం కాదు, దేవునితో ఉన్నటువంటి ఆ గతంలో వారి జీవితాల్లో దేవుడు చేసినటువంటి కార్యాల ద్వారా కలిగినటువంటి విశ్వాసం అది. ప్రియ దేవుని పిల్లరా, గమనించండి, అదే చెబుతున్నాడు దావీదు ఇక్కడ. గతంలో నా జీవితంలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా దేవుడు నన్ను విడిపించుటకు ఆయన బలమైన దేవుడైన, శక్తిగల దేవుడైన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక రెండవదిగా మనం చూస్తే కనుక రెండవ మాట చూద్దాం బైబిల్లో. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 11వ వచనం చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11:11.
విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు
విశ్వాసమును బట్టి శారా వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు అని ఎంచుకొనెను కనుక
ఎంచుకొనెను కనుక తన వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండో మాట ఏంటంటే, విశ్వాసము దేని మీద ఆధారపడి ఉండాలంటే దేవుని వాగ్దానము పైన ఆధారపడి ఉండాలి. విశ్వాసము దేవుని వాగ్దానముల పైన ఆధారపడి ఉండాలి. నిజంగా వాస్తవానికి అబ్రహాము శారాలని ఇక్కడ ఉదాహరణగా చెబుతున్నాడు. వారు ఇంకా విశ్వాసముతో దేవుని వైపు చూడడానికి కారణం ఏంటి?
ఏంటి? వాళ్ళకున్న ఆరోగ్యం కాదు, వాళ్ళకున్న అనుకూలత కాదు, వాళ్ళకున్న సౌలభ్యం కాదు, వాళ్ళకున్న వనరులు కాదు, ఏది కాదు. ఏంటి? వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాగ్దానము దేవుడు చేశాడంటే ఆకాశము భూమి గతించినా గతించవచ్చునేమో కానీ ఆయన మాటలు ఎన్నడూ కూడా గతించనే గతించవు. దేవుడు వాగ్దానం చేశాడు అంటే అది నీ జీవితంలో నెరవేర్చుటకు ఆయన మాత్రమే సమర్థుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం వాగ్దానాలు తీసుకుంటాం కదండి, ఆ వాగ్దానాలు ఎక్కడ పడిపోతాయి? వాగ్దానాలు ఎక్కడ పడిపోతాయి? తీసుకోవడానికి మాత్రం మనం వాగ్దానాలు తీసుకుంటాం, కానీ అవి బైబిల్లో ఏ మూలో పడిపోతాయి, లేదా ఇంట్లో ఏ మూలో పడిపోతాయి. ఏం చేయాలి వాగ్దానం తీసుకున్నప్పుడు? ఏమండి, ఆ వాగ్దానం నీ జీవితంలో దేవుడు జరిగించినట్లుగా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. దేవుని పాదాలు పట్టుకొని పోరాడాలి. దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడాలి. ఆ వాగ్దానము నీ జీవితంలో దేవుడు నెరవేర్చుటకు ఆయన సమర్థుడైన దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఆయన మాటల్లో ఒక సున్నా అయినా ఒక పొల్లైనా తప్పిపోదు. దేవుడు మాట సెలవిచ్చాడంటే దానిలో ఒక సున్నా అయినా పొల్లైనా తప్పిపోదు. దేవుడు మన జీవితంలో చెప్పిన మాటలన్నీ నెరవేరుస్తాడు ఆయన. మనకున్నటువంటి క్యాపబిలిటీని బట్టి మనం కార్యాలు చూడలేము. మన క్యాపబిలిటీ కాదు, దేవుడు ద్వారాలు తెరవాలి. హల్లెలూయా. దేవుడు ద్వారము తెరిస్తే దాన్ని మూయగలిగిన వాడు ఎవడు కూడా లేడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అందుకని మనం ఏం చేయాలంటే ఆయన వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు గనక మనం ఆయన సన్నిధిలో ఆయన వాగ్దానము కొరకు కనిపెట్టాలి. అబ్రహాం కనిపెట్టాడు, శారా కనిపెట్టాడు, వారిద్దరు కూడా ఎదురు చూశారు వాగ్దానం కోసం. ఇదిగో అనుకున్న కాలంలో దేవుడు అంటాడు కదా, వచ్చే ఈ సంవత్సరానికి శారా ఒడిలో ఒక కుమారుడు ఉంటాడు. హల్లెలూయా. శారాకి నవ్వు కలగజేశాడు దేవుడు. శారా ఒడిలో ఇస్సాకును ఉంచాడు దేవుడు. శారా పాలిస్తోంది, శారా నవ్వుకుంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. గొప్ప కార్యాలు చేసే దేవుడు మన దేవుడు. ప్రియదేవులారా, మనము మన విశ్వాసము దేవుని వాగ్దానముల మీద ఆధారపడి ఉందండి, ఆధారపడి ఉండాలి. ఇక మూడవదిగా మనం చూస్తే కనుక ఆ మూడవది కూడా చూద్దాం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనంలో ఓ మాట ఉంది, చదవండి.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణులుగా రక్షించుటకు
వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
శక్తిమంతుడై ఉన్నాడు.
దేవునికి స్తోత్రములో, హల్లెలూయా. చూడండి, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, తన యొద్దకు వచ్చు వారిని, తన యొద్దకు వచ్చు వారిని ఎవరి దగ్గరికి? యేసుక్రీస్తు దగ్గరికి. యేసుక్రీస్తు దగ్గరికి ఎవరైతే వస్తారో, యేసుక్రీస్తు పాదాలను ఎవరైతే ఆశ్రయిస్తారో, యేసుక్రీస్తు వైపు ఎవరైతే చేతులు జాపి ప్రార్థన చేస్తారో, ఆయన వైపు ఎవరైతే కన్నులెత్తి విశ్వాసంతో ఆయన వైపు చూస్తారో వారిని సంపూర్ణముగా రక్షించుటకు మన దేవుడు శక్తిమంతుడై ఉన్నాడో. చూసారండి, ఇక్కడ మనం మూడవ మాట ఏమంటున్నామంటే, మనము విశ్వాసము దేవుని శక్తి సామర్థ్యములను బట్టి ఆధారపడి ఉండాలి. ఇప్పుడు చిన్నపిల్లలను చూసి మనం అటువంటి పిల్లలను చూసి, చిన్నపిల్లలను చూసి, బాబు ఇదిగో ఈ డయాస్ తీసుకెళ్ళి అక్కడ పెట్టండి అన్నాను అనుకో, పెట్టగలుగుతారా? ఎందుకని? వాళ్ళ శక్తి చాలదు, వారి బలము చాలదు, వాళ్ళు చేయలేరు ఆ పని. ఇప్పుడు మనం దేవుని వైపు చూసి మనం దేవా ఇంత గొప్ప కార్యము నా ఎడల జరిగించమని మనం అడగడానికి దేవుడు సమర్థుడా కాదా? అవునంటారా కాదంటారా? ఎందుకు? ఆయన మహాశక్తి కలిగిన దేవుడు. ఆయన మహాశక్తి కలిగిన దేవుడు. అందుకనే యెహోషువ ఏం చేశాడు? సూర్యుడా నువ్వు అక్కడే ఆగిపో, చంద్రుడా నువ్వు అక్కడే ఆగిపో. సూర్యుడు ఆగాడు, చంద్రుడు ఆగాడు, సూర్యుడు అస్తమించలేదు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎందుకన్నాడు ఆ మాట? సూర్యుడిని ఆపడం ఎవడి వల్ల అవుతుందా అసలు? సూర్యుడిని ఆపడం ఎవరి వల్లనే అవుతుందా? ఎవరి వల్ల కాదు. కానీ ఆ సూర్య చంద్ర నక్షత్రములను కలుగజేసిన దేవుడు సూర్యుడిని ఆపగలడో? ఆయన శక్తిమంతుడు, ఆయన సమర్థుడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక, హల్లెలూయా. అందుకనే ఈ ముగ్గురు భక్తులు ఉన్నారు చూసారా? ఆ ముగ్గురు భక్తులు ఏమన్నారు? దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో చూడండి, 17వ వచనంలో ఆ ముగ్గురు భక్తులు ఒక మాట అంటారు చూడండి.
మేము సేవించుచున్న దేవుడు
మేము సేవిస్తున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్ములను తప్పించి రక్షించుటకు ఆయన సమర్థుడు.
మండుచున్న వేడిమి గల అగ్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
దేవునికి స్తోత్రము కలిగిన గాక. అమ్మ, దేవుని శక్తి మీద మనకేం ఉండాలి?
ఏముండాలి చెప్పండి? నువ్వేం చేస్తావులే ప్రభువా, ఈ పని నువ్వు చేయలేవులే, నేను ఏదో వాళ్ళని చూసుకుంటాలే అని అంటే దేవుడు సహాయం చేస్తాడా? ఆయన శక్తి, ఆయన మీద ఏముండాలి మనకి? ఆయన శక్తి మీద, ఆయన బలము, ఆయన సామర్థ్యం మీద ఏముండాలి మనకి? ప్రభువా ఇది నువ్వే చెయ్యాలి, నువ్వే చెయ్యాలి, నువ్వే చెయ్యగలవు, నీకు అసాధ్యమైనది లేదు ప్రభువా, నువ్వు చెయ్యగలవు, నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు అని అంటే నీ జీవితంలో దేవుడు అది తప్పకుండా జరిగిస్తాడు. ఆయన చాలా మనం విశ్వాసంలో చాలా బలహీనం అయిపోతూ ఉంటాం. దేవుడు ఏం చేయట్లేదండి, దేవుడు ఏం చేయట్లేదండి దేవుడు. నేను చాలాసార్లు దేవుడిని అడిగాను, ఆయన ఏమో ఏం చేయట్లేదు, ఆయనకి బహుశా శక్తి లేనట్టుగా ఉంది, ఆయనకి అంత బలం లేనట్టుగా ఉంది, ఆయన ఒకవేళ నువ్వు నీరసించిపోతున్నావా ఏమండి? ఆయనకంటే శక్తివంతుడు, ఆయనకంటే బలవంతుడు ఉన్నారు ఎవరన్నా? ఉన్నారా? లేరు కదా. మరి ఆ శక్తివంతుడి దగ్గరికి వెళ్ళాలి మనం. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నారు ఈ ముగ్గురు భక్తులు అన్నారు, ఇదిగో మరి మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్ములను తప్పించి రక్షించుటకు ఆయన సమర్థుడైన దేవుడు. ఎంత గొప్ప విశ్వాసం చూడండి. ఆ మాట అంటే రాజుకి మహా కోపం వచ్చేసి వాళ్ళని తీసుకుని అగ్నిగుండంలో పడేశారు. అగ్నిగుండంలో వేసిన ముగ్గురు అక్కడ కనపడేది నలుగురు. హల్లెలూయా. ఎవరు ఈ నాలుగోవాడు చెప్పండి? ఎవరు నాలుగోవాడు? ఎవరమ్మా? అగ్నిగుండములో నుండి రక్షించుటకు ఆయన సమర్థుడు. అగ్ని వాసన కూడా అంటకుండా చేశాడంట. హల్లెలూయా. మనలో ఆ విశ్వాసం ఉండగలిగితే గనక దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క రక్షణ మనము చూడగలుగుతాం. హల్లెలూయా. ఇక నాలుగవదిగా మనం చూస్తే గనక నాలుగవది ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1-2 వచనాలు మనం చూద్దాం.
సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగి.
ఈ మాట గమనించండి. మన విశ్వాసము దేని మీద ఆధారపడి ఉండాలంటే విశ్వాసమునకు అసలు కర్త ఎవరో, మనలో ఉన్న విశ్వాసానికి కర్త ఎవరో యేసుక్రీస్తే కదా. ఏమండి, పైన మూడు మాటలు చెప్పాను నేను. ఒకటేంటంటే మన జీవితంలో గతములో దేవుడు చేసిన కార్యములను బట్టి దేవుడికి భవిష్యత్తులో కూడా మన కోసం అలాంటి కార్యాలు చెయ్యగల దేవుడని విశ్వాసం ఉంచాలి, మొదటి మాట.
ఇక రెండో మాట ఏంటి? రెండో మాట, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు. అంటే ఆయన వాగ్దానం చేశాడంటే ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కాదు అని వాగ్దానమును బట్టి ఆయన మీద విశ్వాసము ఉండాలి. ఇక మూడవది ఏంటి? ఆయన శక్తి, ఆయన సామర్థ్యాన్ని బట్టి దేవుడు ఎంత గొప్ప దేవుడో, దేవుడు నా కోసం ఏమైనా చేయుటకు ఆయన శక్తి గలవాడు, శక్తిమంతుడు దేవుడు. రే దేవుని పిల్లరా, ఆ విశ్వాసం నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్నట్లయితే దేవుని కార్యాలు నీ జీవితంలో అద్భుత కార్యాలు చూడగలవు. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన. ఇప్పటి వరకు ఎన్నో సంగతులు మాతో మాట్లాడావు నాయన. మా విశ్వాసము ప్రభు ఇదిగో నాయన దేవా బలపరచయ్యా, మా విశ్వాసాన్ని అభివృద్ధిపరచయ్యా, మా విశ్వాసములో మమ్మల్ని అయ్యా నడిపించే దేవుడు అయ్యా, కొనసాగింపజేసేవాడవయ్యా, శక్తి సామర్థ్యములు గలవాడవయ్యా. దేవాదిగో నాయన బిడ్డల ప్రభ విశ్వాసము నుండి అధికమైన విశ్వాసములోనికి నడవడానికి సహాయం చేయ ప్రభువా. దేవాదిగో నాయన నీ సన్నిధిలో ప్రభు బిడ్డలు విన్న ఈ మాటలన్నీ కూడా తండ్రి అయ్యా, ఈ మాటలు ప్రభా దేవా ఇవి జీవము గల మాటలు, ఇవి నాయన ఇదిగో ప్రభా ఆశీర్వాదకరమైన మాటలు, మా సమస్యల నుండి మమ్మల్ని తొలగించి ఆశీర్వాదంలోకి నడిపించే మాటలు, ఈ జీవము గల మాటలు బిడ్డలు విన్నారు ప్రభువా. అయినా వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరుగునుగాక. వారి జీవితాల్లో ప్రభా అద్భుత కార్యములు జరుగునుగాక. దేవా నీవే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. ఈ మాటలు ప్రభా వారి హృదయాలు నీరు కట్టి ఫలింపు చేయనాయన. 30 అంతులు, 60 అంతులు, 100 అంతలుగా దీవించయ్యా. నీ కృపా బాహుళ్యముతో నాయన బిడ్డలను మీరు బలపరచమని వేడుకుంటూ మహిమ నీకు చెల్లిస్తూ మా ప్రభు అయిన యేసయ్య అతి ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిదండి.